Welcome to Madhu Telugu world. ఈరోజు మనము మునగాకుతో వ్యాధుల్ని దూరం ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. మునక్కాయలు నిత్యం మనం తినే ఆహారమే. అయితే మునక్కాయలే కాకుండా ఆకులోనూ ఎన్నో అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. మునగాకులో ఏ, సి విటమిన్లు పుష్కలంగా లభిస్తాయి. మనం రోజు తినే ఆకుకూరల్లోనూ మునగాకులో ఎక్కువ స్థాయిలో విటమిన్లు ఉంటాయి. కాల్షియం, ఫాస్ఫరస్, ఐరన్లు పుష్కలంగా లభిస్తాయి. పూర్వకాలంలో మన పూర్వీకులు మునగాకును మందుల తయారీలో వినియోగించారంటే ఆ ఆకు గొప్పతనం ఇట్టే అర్థమైపోతుంది. మునగాకులో విటమిన్స్, మినరల్స్, అమైనో యాసిడ్స్ సమృద్ధిగా ఉంటాయి. ఎవరైతే కాల్షియంతో బాధపడుతూ ఉంటారో వాళ్ళకి వాళ్ళ ఆహారంలో మునగాకుని ఇవ్వడం ద్వారా కాల్షియం మంచిగా లభిస్తుంది. మహిళలు రోజుకు వారి ఆహారంలో మునగాకును భాగంగా తీసుకోవాలి. దీని ద్వారా ఐరన్ బాగా లభిస్తుంది. థైరాయిడ్ను రెగ్యులేట్ చేసే న్యాచురల్ మెడిసిన్గా పనిచేస్తుంది. గర్భిణీలు, బాలింతలకు ఇస్తే వారికి అవసరమైన కాల్షియం, ఐరన్, విటమిన్లు పుష్కలంగా లభిస్తాయి. తల్లులతో పాటు పాలు తాగే పిల్లలు కూడా ఆరోగ్యంగా ఉంటారు. కాల్షియంతో బాధపడేవారు మునగాకు తీసుకోవడం వల్ల మంచి ఆరోగ్యాన్ని పొందుతారు.
ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.